పద్యతిలక రాఘవేంద్రరావుకు మానాప్రగడ శేషసాయి పురస్కారం. సాహితీ పద్యజ్ఞుడు శేషసాయి చిలికించిన పద్య సుగంధం మధుర సుగంధ సాహితీ స్రవంతిగా మారి తీయని తేనెల పువ్వుల వర్షం కురిపించిందని ప్రముఖ సాహితీవేత్త సంగడి వీర రాఘవేంద్రరావు పేర్కొన్నారు. గురజాడ పాఠశాలలో తెలుగు భాషా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మధుర వచస్వి మానాప్రగడ శేషసాయి జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, విజయనగర సాహితీ లోకంలో వెలుగు పూలు పూయించిన సృజనామూర్తి శేషశాయి అని, నవరస మాధుర్య కవితా ప్రవాహం ఆయనకే సొంతమని అన్నారు. మానాప్రగడ శేషశాయి రాసిన పద్యాలను సమితి ప్రధాన కార్యదర్శి డాక్టర్ జక్కు రామకృష్ణ వీనుల విందుగా ఆలపించారు. జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు జీవి శ్రీనివాస్ విద్యార్థులకు చక్కటి నీతి కథను చెప్పారు. జన విజ్ఞాన వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ మాతృభాష యొక్క మాధుర్యాన్ని, తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని వివరించడమే కాక ఇంట్లో ఉన్నంతసేపు తెలుగులోనే మాట్లాడాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా 2025 సంవత్సరానికి గాను మానాప్రగడ పురస్కారాన్ని తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ రాజమండ్రికి చెందిన పద్యతిలక బిరుదాంకితులు ఎస్వి రాఘవేంద్రరావుకు ప్రదానం చేశారు. అనంతరం పద్యపఠనం చేసిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస సుధీమణి, ప్రసాద్ వర్మ, సంగడి శ్రీ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
తినగ తినగ వేమో తియ్యనుండు.
అని పలుకులతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి.
భీష్ముడు యుద్ధం చేస్తూ ఉంటే భీష్ముడి యొక్క బాణాన్ని అర్జునుడు అడ్డుకోలేకపోయాడు. ఒక బాణం వచ్చి ఆ కృష్ణుడు కదా ఆయన యొక్క తొడభాగంలో తగిలిందట. అందుకే వంగస్వామి అయ్యాడని చెప్పేసి అంటుంటారు. ఆ కృష్ణమాచార్యులు పాడుతూ ఉంటే ఆ స్వామి నృత్యం చేసేవాడట. కానీ పురూరవుని యొక్క పూర్వపుణ్యమేమో కానీ ఆ పుట్టలో వెలిసాడు మా స్వామి.
భయపడిపోతాడు. అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ కూర్చోటున్నాడు కొండల్లో అని చెప్తాడు. అమ్మ ఏముంటుంది, ఆయన వెళ్ళి నువ్వంటే ఇష్టమని చెప్పు అంటుంది. కొండ దగ్గర అరుస్తాడు, గట్టిగా అరుస్తాడు, నువ్వంటే నాకు ఇష్టం.
ఆచార్య మానాప్రగడ శేషశాయి గారి పురస్కారం నాకు ఇస్తున్నందుకు వారి కృతజ్ఞతాభినందనలు.